సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నాము. క్వాంటిటీ అయితే మాత్రం ఒక ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇందులో ఒక చీర నేను కూడా తీసుకున్నాను. దాని మీద ఉన్నటువంటి బ్లౌజే నేను వేసుకొని మీకు చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ కేకా ఉంటుందండి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్కి వాట్సాప్ చేయండి. ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే. ప్యాక్ చేసిన తర్వాత మీకు పెడతాం కదా, అది మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వలన ఆ శారీస్ ప్యాక్ ఫొటోస్ అన్నీ కూడా డిలీట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు మీ శారీ మీకు రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు కూడా మీరు డిలీట్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు శారీ నేను మీకు చూపిస్తాను. రెండు వైపులా కూడా emerald green colour and Lux green colour mixed కలర్తో ప్రింటెడ్ మోడల్లో షేడెడ్ బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. At the same time sari మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మనకి రామాంగో సిల్క్ వస్తుందన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇక్కడ ఏదైతే బోర్డర్లో ప్రింటెడ్ కనిపిస్తుందో సేమ్ యాజ్ టీజ్గా అదే ప్రింట్ని రెండు వైపులా కూడా ఇచ్చారు. మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది నేను సింగిల్ లేయర్ వేసి చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ మనకి ఇలాంటి ప్రింటెడ్ మోడల్లో బ్లౌజ్ ఇచ్చారండి. లెంతీగానే ఇచ్చారు. కాకపోతే నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకోవడం వల్ల ప్రింట్ అనేది కొంచెమే మీకు కనిపిస్తుంది. కొంచెం లెంతీగా మనకి ఇక్కడ వరకు కూడా కవర్ అయ్యేలాగా మనకి ప్రింటెడ్ ఉంటుంది. దాని మీద బ్యాక్ నెక్ పార్ట్ నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. చాలా మంచిగా అయితే ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఇలాంటి శారీస్ మీరు మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాతే ఆర్డర్ చేసుకోండి. మనకి ఇన్స్టాగ్రామ్స్ రెండు ఉన్నాయి. ఒకటి Anshu Tuffy saris అని ఉంటుంది, ఇంకోటి డైలీవేర్ శారీస్ అని ఉంటుంది. రెండు ఛానల్స్. అలాగే దీంతో పాటు డైలీవేర్ శారీస్లో కూడా మేము ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీరు తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, thank you.